అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో పూజలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. వీడియోస్ నచ్చితే మాత్రమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలో ప్రతి ఒక్కరికి కూడా పల్లెటూరు వాతావరణం అంటే ఎంతో చక్కగా నచ్చుతూ ఉంటుంది కదండి. ఎందుకంటే ప్రధానంగా పల్లెటూరు అంతా ఎక్కువగా చెట్లతో మొక్కలతో నిండి ఉంటుంది. ఇలాగా ఈ విధంగా మనము చూసినప్పుడు మన మనసుకి కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది. చూసారు కదండి, ఇంటి నిండా కూడా ఈ విధంగా పూల మొక్కలు నిండిపోతూ ఉంటే మనకి ఇంట్లో ఎప్పుడూ కూడా ఎంతో ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ పల్లెటూర్లలో ఎలాంటి పొల్యూషన్ అనేది ఉండదండి. అలానే కూరగాయల్లో కూడా ఎలాంటి కల్తీ అనేది ఉండదు. మనం స్వయంగా మన చేతులతోనే ఈ విధంగా పంటలు మొత్తం పండించుకోవచ్చండి. చూసారు కదండి, ఇవన్నీ మనము స్వయంగా చెట్ల నుంచి కోసినవేనండి. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా పల్లెటూర్లలో సొంతంగా మొక్కల్ని ఏర్పాటు చేసుకొని ఎంతో చక్కగా వాటిని పెంచుకుంటూ ఉంటారు. పల్లెటూరులో ఉండే ప్రతి ఇంట్లో కూడా పూల మొక్కలు, కూరగాయలు అనేది తప్పకుండా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారండి. మనిషికి కావలసిన గాలి కూడా చాలా సహజంగా ఈ పల్లెటూరులో మాత్రమే మనకి లభిస్తుంది. ఎందుకంటే చెట్లు అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి చెట్ల ద్వారా మనకి ఆక్సిజన్ అనేది పుష్కలంగా లభిస్తుంది. అలానే చిన్న పండగ వస్తే చాలండి, ఈ విధంగా ప్రతి గడప ముందు కూడా చక్కగా ఆవు పేడతో అలికి ఈ విధంగా ముగ్గులు అనేది వేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే పల్లెటూరు అంటే మనల్ని సహజత్వానికి దగ్గర చేయటం, కృత్రిమానికి దూరం చేయటం అని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి పల్లెటూరు వాతావరణంలో ఉన్న ప్రతి మనిషి కూడా ఎప్పుడూ ఆహ్లాదంగా ఆరోగ్యకరంగా ఉంటారని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. అలానే ముఖ్యంగా ఈ పల్లెటూర్లలో కోడి కూసే వేళకి నిద్రలేవటం తప్పకుండా చేస్తూ ఉంటారు. సూర్యోదయానికి ముందే నిద్రలేవటం అనేది ఆరోగ్య లక్షణాలలో మొదటిగా మనకి చెబుతూ ఉంటారు. అలా గ్రామంలో నివసించే వాళ్ళు సహజంగా కూడా ఆరోగ్య లక్షణాలను పాటిస్తూ ఉంటారండి. అలానే పల్లెటూరులో ఉండే వాళ్ళకి కూడా సంబంధ బాంధవ్యాలు అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. ఇరుగు పొరుగు కూడా ఎప్పుడూ కలిసిమెలిసే ఉంటారండి. అలానే ఏ ఇంట్లో చిన్న ఫంక్షన్ జరిగినా కూడా చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళే చక్కగా భోజనాన్ని కూడా ఏర్పాటు చేస్తారు. కానీ సిటీస్లో అయితే మాత్రం ప్రతి దానికి కూడా క్యాటరింగ్ అనేది ఇస్తూ ఉంటారు. కానీ ఈ పల్లెటూరులో మాత్రం ఒకరితో ఒకరికి విడదీయరాని బంధం అనేది ఏర్పడుతుంది. ఒకరి కష్ట సుఖాలను మరొకరు పంచుకుంటారు. ఎటువంటి కష్టాన్నైనా కూడా అందరూ కలిసి ఎదుర్కొంటారు. సాయంత్రం కాగానే అందరూ కూడా ఒకచోట కూర్చొని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఎంతో ఆనందంగా గడుపుతూ ఉంటారు. ఈ పల్లెటూర్లలో కాలుష్యం అనేది అస్సలు ఉండదు.
ఎటు చూసినా కూడా ఈ విధంగా చెట్లు, పొలాలు, చల్లటి గాలి మనల్ని సేద తీరుస్తుంది. మనసుకి కూడా ఉల్లాసాన్ని, ప్రశాంతతను ఇస్తుంది. ఊరంతా కూడా ఈ విధంగా పచ్చదనంతో ఎప్పుడూ కూడా కలకలలాడుతూ ఉంటుంది. అలా అని ప్రతి ఒక్కరికి కూడా పల్లెటూరులో ఉండటం కుదరదు కాబట్టి మనం ఎక్కడ ఉన్నా కూడా ఫ్రీ టైం దొరికినప్పుడు మన సొంత ఊరికి వచ్చి చక్కగా ఈ గాలి వాతావరణాన్ని ఆహ్వాదించవచ్చు.